మార్నింగ్ ఒక షార్ట్ వీడియోలో అయితే సాదా బ్లౌజ్కి మీరైతే ఎంత తీసుకుంటారు అని అయితే నేను చెప్పాను కదా. అయితే చాలామంది కామెంట్స్ అయితే చేశారు. కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని తీర్లుగా ఉంటుందన్నమాట. సిటీ సైడ్ అయితే అంటే కొంచెం సిటీ ఏరియా అయితే 100 రూపీస్ వరకు తీసుకుంటున్నామని చెప్పి కామెంట్ చేశారు. అయితే కొన్ని ఊర్లలో అయితే ఇంకా 50 రూపీసే ఇస్తున్నారు. మా దగ్గర కూడా 1 ఇయర్ బ్యాక్ వరకు కూడా 50 రూపాయలే ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది 100, అది 50, ఇది 100 50 అని. అంటే లైనింగ్ బ్లౌజ్కి 100, నార్మల్గా సాదా బ్లౌజ్కి 50 అన్నట్టుగా సగానికి సగం ఇచ్చేవాళ్ళు. పని చూస్తేనేమో సాదా బ్లౌజ్కి ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే లైనింగ్ బ్లౌజ్ కూడా ఉంటుంది కానీ కొంచెం సాదా బ్లౌజ్ కంటే లైనింగ్ బ్లౌజ్కి ఎక్కువ ఉంటుంది. దాన్ని బట్టి చూస్తే కొంచెం ఎక్కువ తీసుకోవాలి కానీ మరీ సగానికి తక్కువ తీసుకుంటే ఎట్లా అని చెప్పేసి. కానీ పల్లెటూర్లలో అయితే అట్లా ఇయ్యరనమాట. లైనింగ్ బ్లౌజ్కి ఎంతైతే తీసుకుంటున్నామో అందులో సగం రేటు సాదా బ్లౌజ్కి ఇస్తామని చెప్పేసి మన మీదే అంటూ ఉంటారనమాట. ఇక కస్టమర్స్ అయితే ఇంక అట్లనే ఉంటారు, ఆలోచించే విధానము మనం ఏం చేయలేం దానికి. కాకపోతే నేనైతే 150 రూపీస్ లైనింగ్ బ్లౌజ్కి, 80 రూపీస్కి సాదా బ్లౌజ్కి ఫిక్స్డ్గా తీసుకుంటాను. 90 రూపీస్ చెప్తే వాళ్ళు 80 ఇస్తారనమాట. చెప్పినంత కూడా ఇవ్వరు సాదా బ్లౌజ్కి. కొన్ని చోట్ల ఇప్పటికీ 50 రూపాయలే ఇస్తున్నారు పల్లెటూర్లలో అయితే. ఇంకా మాది కూడా పల్లెటూరే కానీ నేను మరీ అంత తక్కువకైతే కుట్టను అని చెప్పేస్తాను. ఎందుకంటే చేతి పనే బాగా ఉంటుంది, చాలా తిప్పలు అనమాట. ఎవరు చేయరు కూడా ఎక్కువ పల్లెటూర్లలో చేతి పనులు. పల్లెటూర్లలో ఎట్లా ఉంటుందంటే బయటికి పనికి పోతే ఒక 300-400 వస్తున్నాయి, చేతి పని చేస్తే ఏమొస్తుంది, కళ్ళు పోతాయి, మెడలు గుంజుతాయి అన్నట్టుగా అసలు చేతి పనులు ఎవ్వరూ చేయరనమాట. అది వచ్చింది తంట టైలర్లకు. మీకు కూడా ఇదే పరిస్థితి ఉందా అనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా. నేనైతే ఈ మధ్య దాదాపుగా చేతి పని అయితే నేనే చేసుకుంటున్నాను అనమాట. ఒకవేళ బయటికి ఇచ్చినా కానీ వచ్చిన కస్టమర్ ఆ చేతి పని మెచ్చట్లే, ఎవరమ్మా చేసిందని పేర్లు అడుగుతున్నారనమాట. అట్లా ఉంది. అందుకని నేనే చేసిన ఏమైంది అని గట్టిగా మనం అనొచ్చు, ఏం చేయలేరు అనమాట. వేరే వాళ్ళతో చేపిస్తే అలా కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంకా చేతి పని కూడా నేనే చేసుకుంటున్నా. మీకు కూడా ఇదే సిచ్యువేషన్ ఉందా అనేది కామెంట్ అయితే చేయండి. టైలర్ల పరిస్థితులు ఇలా ఉంటాయన్నమాట.